అయోధ్య రామమందిరంలో cm జగన్ గారు చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయ్యారట pm మోడీ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతో ఉన్నతంగా ఆలోచించి రామాలయంలో ప్రతి ఒక్క పని తన చేతులపై నిర్వహిస్తున్నారట cm జగన్ గారు. అంతేకాకుండా మరి బంగారు వస్త్రాలతో రాముల వారిని అలంకరించడంపై ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషం వ్యక్తం చేశారట. ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తూ మరి మన cm జగన్ గారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా సంతోషకరం అంటూ కూడా వారి అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. పొద్దున్నే శ్రీరామనవమి సందర్భంగా గుళ్ళో ప్రతి ఒక్క పని తానే నిర్వహిస్తూ ప్రతి ఒక్క పూజలో పాల్గొంటున్నారట cm జగన్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఈరోజు శ్రీరామనవమికి ప్రతి ఒక్కరూ ప్రముఖులు, సినీ ప్రముఖులు ఒక్కొక్కరిగా హాజరవుతున్నారు మరి మన అయోధ్యకి. ప్రస్తుతం ఈ తరుణంలోనే మన cm జగన్ గారు తన సతీమణితో కలిసి అక్కడికి చేరుకున్నారట. అంతేకాకుండా ప్రత్యేక పూజలో సైతం పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా రామయ్యకు బంగారు వస్త్రాలు కూడా కానుకగా ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. రామనవమి సందర్భంగా ప్రతి ఒక్కరికి మరి అక్కడ అన్నప్రసాదం చేయిస్తూ, అంతేకాకుండా కోట్లాది ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ప్రత్యేక పూజలు సైతం నిర్వహిస్తున్నారట. ప్రస్తుతం మరి మన cm జగన్ గారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు సైతం మరి ఆ ప్రత్యేక పూజలో పాల్గొంటున్నారట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి మరోసారి మన cm జగన్ గారిది ఎంత ఉన్నతమైన హృదయం అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.